హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వైకుంఠపురంలో ఉన్నాం. Vyasa Maharshi ashramam దగ్గర ఉన్నాం. లేటెస్ట్ కట్టారు, చాలా బాగుంది టెక్నాలజీ. Vyasa Maharshi కథ ప్రకారం ఆయన పరమ పరమశివుడు మరియు సత్యవతి కుమారుడు. ఆయన అడవిలో పెరిగారు మరియు వేదాలను బోధించే వ్యాసుడు నివసించే నివసించారు. ఆయన మహాభారతం రచించారు. తల్లిదండ్రులు పరశురాముడు మరియు సత్యవతి. జననం మరియు బాల్యం. ఆయన అడవుల్లో పెరిగారు, వేదాలను బోధించారు. వ్యాసుడు వద్ద విద్యను అభ్యసించిన ప్రసిద్ధి రచన మహాభారతం. చాలా బాగుంది ఫ్రెండ్స్. చీకటిగా అనిపిస్తుంది కానీ మంచి మంచి చీకటి విడిపోయిన తర్వాత మంచి స్టోరీ వస్తుంది. Vyasa Maharshi చాలా బాగుంటుంది అసలు. ఎంత బాగుందంటే ఆ ఆశ్రమం అక్కడే ఉండిపోవాలనిపించేలాగా ఉంది, అంత చక్కగా ఉంది ఆశ్రమం. ఎందుకో కొంచెం వస్తుంది స్టోరీ, ఇంకా స్టార్ట్ అవుతుంది. కెమెరా ఏదో ప్రాబ్లం వచ్చింది. అదిగో ఆశ్రమం మెయిన్ గేట్, చాలా బాగుంది. Vyasa Maharshi చాలా ఆయన చేసి ప్రఖ్యాతి, మహాభారతం ప్రఖ్యాతి బాగా. ఇది మెయిన్ ద్వారం. హ్యాండ్ వాష్, లెగ్ వాష్ చేసుకుంటా, అందుకని ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర వచ్చా. ఇది మెయిన్ ద్వారం. చూడండి ఎంత నిర్మాణం ఎంత బాగుందో, నేను ఆశ్చర్యపోయా, ఇంత బాగుంది. పల్లెటూళ్ళలో వైకుంఠపురంలో తీశారు. ఈయన ఎంట్రన్స్ ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు పేరు ఫోన్ నెంబర్ నోట్ చేసుకుంటాడు పెద్ద ఆయన. వచ్చిన వారికి చాలా గౌరవిస్తున్నాడు ఆయన, చాలా గౌరవిస్తున్నాడు. ఏనుగు చూడండి ఎంత బాగుందో, తెల్లగా ఏనుగు. అతి అతిథి దేవోభవ అన్నట్టు చాలా బాగా వర్ణిస్తున్నాడు. అదిగో మెయిన్ ద్వారం ఎంత పెద్దది ఉందో చూడండి. మొత్తం రాతి రాతి కట్టడం అది. గ్రౌండ్ ఫ్లోర్ ఉందట, వెళ్ళమన్నాడు. గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, అక్కడికి వెళ్ళండి అన్నాడు. అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు ప్రస్తుతం. ఆశ్చర్యపోయాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనైతే బాగా నచ్చింది నాకు. వ్యాసుడు భారత ఋషి, రచయిత, కవి. అదిగోండి వ్యాసుడు లైఫ్ స్టోరీ చిత్రపటం రూపంలో ఉంది. ఇది రాజు ఏదో సలహా ఇస్తున్నాడు, రాజుకి సలహా ఇస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ శిష్యుడు గురుపదేశం చేస్తున్నాడు. ఫోకస్ ఉంది చూసారా, చూడండి, గురుపదేశం చేస్తున్నాడు వ్యాసుడు. అది శిల్పరూపంలో చూపించారు. రియల్గా అయితే చాలా కలర్ఫుల్ ఉంది ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. ఆయన పాదాలు, వ్యాసుడు గొప్ప ఋషి, ఆయన స్టోరీ మహాభారతం చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తం గ్రీన్ కార్పెట్ వేశారు. ఎవరో వివరిస్తుంది పెద్ద ఆవిడ, ఎవరో వస్తే. చూడండి గోడ మీద అడవుల్లో ఉన్నట్టుంది ఇక్కడైతే.
గురోపదేశం చేస్తున్నాడు శిష్యులకి. ఒకటి రెండు మూడు ముగ్గురు ఆరుగురు ఉన్నారు. ఇటు ముగ్గురు అటు ముగ్గురు ఆరుగురు. గురోపదేశం, గురు శిష్యుల అనుబంధం. మహాభారతం గురించి తెలుసుగా ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా అతిపెద్ద ఆదిశంకరాచార్యుడు ఈయన. ఇప్పుడు జరిగిన బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎవరు ఎవరు ఉన్నారు. వ్యాసుని దేవాలయం. ఆయన స్టోరీ మామూలుగా ఒక బ్యానర్ కట్టారు. ఆయన గైడ్ వివరిస్తున్నాడు చాలా చక్కగా, ఎలా పుట్టాడు మొత్తం వివరిస్తున్నాడు. అదృష్టాత్మకం అంట. సాక్షాత్తు భగవంతుడే నాకు ప్రసాదించిన. లైటింగ్ పడుతుంది ఫ్రెండ్స్, లైట్గా లైటింగ్ పడుతుంది, నాకు కనిపించటం కొంచెం ఇబ్బందిగా ఉంది. సైలెంట్గా ఉన్న ఫ్రెండ్స్ చదువుకుంటారని అందుకే స్లోగా తిప్పుతున్న కెమెరా కూడా. నేను Vyasa Maharshi, వ్యాసుడు. ఇంగ్లీష్ వాళ్ళకి ఇప్పుడు దాకా తెలుగులో ఉంది, ఇప్పుడు ఇంగ్లీష్లో ఉంది. బాగుంది ఫ్రెండ్స్. అవి చాలా ఉన్నాయి చిత్రపటాలు. లైటింగ్ పడితేనే క్లారిటీ మిస్ అవుతుంది, లేకపోతే బాగుండేది.
కానీ ఒకసారి దర్శించండి ఫ్రెండ్స్, మీరు ఫ్రీ టైంలో ఒక మానసిక ఉల్లాసం వస్తుంది. ఇప్పుడు టెన్షన్ లైఫ్ కదా అంతా, కొంచెం ఇలాంటి దర్శించితే మానసిక ఉల్లాసం వస్తుంది. వాళ్ళు అంత ఖర్చు పెట్టినట్టు జనం వస్తుంటే అది వాళ్ళకు సంతోషం. పద్మపురాణం అట, భగవాన్ వాచకం. మహాభారతం మూడో శతాబ్దానికి చెందింది. లైటింగ్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, అందుకే మనకి క్లారిటీ మిస్ అవుతుంది, డిస్టర్బ్గా ఉంది. విశ్వరూపం, విష్ణుమూర్తి విశ్వరూపం, సకలం ఆయనే, సర్వం ఆయనే. ఈ మాయా ప్రపంచాన్ని దూరం చేసేది ఆయనే. మహాభారతం మొత్తం పద్దెనిమిది పర్యాయాలు ఉంటాయి. ఒకటి ఆది పర్య ఆది పర్వం, సభాపర్వం, తర్వాత మూడు వనపర్వం లేక అరణ్య పర్యం, అరణ్య పర్వం, విరాట్ పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం. పర్వం లైట్గా లైట్గా బ్లెండ్ అవుతుంది వాయిస్ కొద్దిగా. ద్రోణాచార్య పర్వం, కర్ణ పర్వం అంటే వీళ్ళు హీరో, మహాభారతం హీరోలు.
టోటల్గా ఆల్మోస్ట్ శ్రీకృష్ణుడు హీరో, తర్వాత చిన్న చిన్న హీరోలు పాత్రలు. ఒక రకంగా హీరో అంటే పాత్రలు అంటే బెస్ట్. హీరో కొన్ని కొన్ని ఆపోజిట్లో కూడా ఉన్నారుగా. అదిగో అదిగో Vyasa Maharshi చూడండి ఫ్రెండ్స్, ఆ లైటింగ్ భలే ఉంది, అండ్ నిజంగా కూర్చున్నట్టు ఉంది. ఇది అమరావతి దగ్గర vaikuntapuram ఫ్రెండ్స్, చాలా బాగుంది.